దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దేవుడు మనకిచ్చిన అవయవాల్లో కన్నా చిన్న అవయవం ఏది చెప్పండి? చెప్తారా? చెప్పండి ఒకసారి. చిన్న అవయవం, చిన్న అవయవము ఏది చెప్తారా? చెప్పండి చూద్దాం. ఎవరు మాట్లాడరేంది? మీకు మాటలు వచ్చా? మాటలు నేర్పాలా? ఏంటది అమ్మా? నాలుక. మరి అమ్మ చెప్పచ్చుగా, మీకు నాలుకలు ఉన్నాయి అసలు? నాలుగులు ఎందుకుండవు? ఉంటాయి, నాలుగులో ఉంటాయి, నోరు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈరోజు నాలుగు సంగతి తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah, praise the Lord, praise the Lord. నాలుక గురించి బైబిల్లో ఏమని వర్ణించబడింది అంటే ప్రియులారా, ఘాతుక బాణము అంటది. మామూలు బాణాలు కూడా పనిచేయవు. మామూలు బాణాలు వేస్తారు చూసారా, అది కూడా పనిచేయదు. ఎంత పదును బాణమైనా నాలుకనే ఘాతుక బాణంతో అది పంచి ఏది పనిచేయదు. అందుకనే వారి నాలుక ఘాతుక బాణం అని వ్రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని ఘాతుక బాణం అయింది అంటే కాపట్యము పలుకుచున్నాడు. కపటం మనసులో మనము సమాధానంతో ఉండం, లోపల కపటంగా ఉండి బయటకు మాత్రం సమాధానంగా ఉన్నామనే రీతిలో మనం జీవిస్తాం. ఇతరులకు మాటలు చెప్పడం కానీ ఇతరులకు చెప్పడం కానీ, అవునా కదా చెప్పండి? మన మనసులో మనసులోనే ఉంటుంది, మనసులో చెప్పరు. ఎప్పుడు కూడా ఏం చేస్తారు? సమాధానంగా పలుకుతారు మనుషులతో. అవునా కాదు? అవునా? వాళ్ళ చేతులు పైకెత్తండి. Right, very good. చేతులు పైకెత్తిన వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా ఉండకూడదు ప్రియులారా. మన మనసులోది ఎదుటి మనిషికి తెలియాలి. అప్పుడే మనం ఎటువంటి వారు వారికి తెలిసేది. అందువల్ల నాలుకని ఘాతుక బాణము అన్నారు. దేవునికి స్తోత్రం. తర్వాత ఇంకేంటి ఇంకేంటి చెప్పండి?
మన తప్పులు దాచుకుంటాం, మన తప్పులు దాచుకుంటాం, దాచుకుంటామా? ఎదుటివాడి తప్పులు మాత్రం ఎత్తి చూపుతాం, ఎదుటివాడి తప్పులు మాత్రం ఎత్తి చూపిస్తాం, ఎత్తి చెప్తాం, అందరికీ సాడతాం. అవునా కాదా చెప్పండి ఈ విషయం? అవును, అవునని వాళ్ళు చేతులు పైకెత్తండి. Right, very good. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎదుటివారి తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. ప్రయాస దేవుని కోసం ప్రయాస కాదు, దేవుని దగ్గర ఉండడం ప్రయాస కాదు. ఎదుటివారి తప్పులను పట్టడానికి మనం ఎంతో ప్రయాసపడుతుంటాం. అందుకని మన నాలుకను ఘాతుక బాణము అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇంకేమన్నారు? ఇంకేంటి మాటలు ఇంకేంటి చెప్పండి. మూడోది మూడోది కూడా చెప్పుకుందాం ముచ్చటగా. డంబం, డాంబికం. మనుషులు ఎవరినైనా చూడండి పిల్లారా, ఏది అన్నీ ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా డంబంగా మాట్లాడుతుంటాం. నా అంతటి గొప్పవాడు లేడని, నా అంతటి వాడు లేడని, నేనే గొప్పవాడని మాటలు ఎట్లా ఉండే అనుకున్నారు కొందరు. మీరు వినే ఉంటారు, అవునా కాదా చెప్పండి ఒకసారి. అవునన్నా వాళ్ళు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. ఆ డంబం మాటలను మాట్లాడతాం తగ్గించాలి పిల్లారా. మూడు చెప్పుకున్నాం. ఏంటది? నాలుగు గురించి ఘాతుక బాణం అని అన్నారు. ఎందుకని? ఎందుకని? లోపల వంచిన అభిప్రాయం ఉంచుకొని ఎదుటి వాళ్ళతో సమాధానంగా పలకటం. రెండవది, తన తప్పులు దా దాచుకొని ఎదుటి వారి తప్పులను ఎత్తి చూపించడం, అందరితో చెప్పటం. మూడవది, ఏమీ లేకపోయినా తన డమ్మముగా మాట్లాడతాం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మూడు లక్షణాలు ఉంటే ఈరోజే ఇక్కడే తీసేయండి బిడ్డారా. దేవునికి స్తోత్రం. తీసేస్తున్నారా? తీసేస్తున్నాను వాళ్ళు చేతుల పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని నాలుకను అగ్నితో పోల్చారు. దేవునికి స్తోత్రం.
మరి అగ్ని నిప్పుని ఏ గడ్డివాములోనో ఎక్కడో పడేస్తే మొత్తం గడ్డివామే కాకుండా పక్కన ఇళ్ళుంటే మొత్తం తగలబడిపోతాయి చిన్న రుప్పు నిప్పు రవ్వతో. అటువంటి అగ్నితో మన నాలుకను పోల్చారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా ఏం చేస్తా తెలుసా పిల్లారా? మన అవయవములో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయును, జన చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకం చేత చిచ్చు పెట్టబడును. హల్లెలూయా, ప్రైజ్ the lord. నాలుక నరకానికి వెళ్ళటానికి అది త్రోవ చూపించొద్దంట పిల్లారా. నాలుకని జాగ్రత్తగా ఉంచుకోకపోతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. మరి నాలుకను మనము కంట్రోల్లో అంటే నియంత్రించుకోకపోతే, మన ఆధీనంలో ఉంచుకుంటే మనము శక్తిమంతులముగా మార్చబడతాం ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనకు నాలుక ఆగదుగా. నువ్వు శక్తివంతుడిగా మార్చబడాలి అంటే, శక్తిమంతుడిగా నీవు ఉండాలి అంటే నీ నాలుక నీ ఆధీనంలో ఉంచుకోవాలి. ఓ ఏది పడితే అది వాగేయకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు. మన నాలుకను జాగ్రత్తగా ఉంచుకొని మనం ఆలోచించి మాట్లాడాలి ప్రతి విషయం కూడా ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లా లేకపోతే శక్తిమంతుడు కాలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మాటలు కొంతమంది మనం మాట్లాడామనుకోండి, విస్తారమైన మాటలు మాట్లాడతాం. ఒక మాట మాట్లాడితే ఎదురు మనిషితో గంట రెండు గంటల సేపు మనం వదలరు. మీకు ఎప్పుడు తగిలిందా అటువంటి పరిస్థితి? మనం ఒక మాట మాట్లాడితే ఎదురు మనిషితో ఆ ఎదురు మనిషి గంటల గంటల దాకా వదలరండి. విస్తారమైన మాటలు ప్రియులారా. అందుకనే ప్రసంగి ప్రసంగి అని ఎందుకన్నారు తెలుసు? ఎవరు ప్రసంగి అంటే? ప్రసంగి అంటే ఎవరు? ప్రసంగి అంటే ఎవరండి తెలీదా? ప్రసంగి అంటే ప్రసంగి గ్రంథం ఉంది మనకి. ఎవరు ప్రసంగి అంటే?
సొలొమోను మంచి ప్రసంగికుడంట, అందుకనే ప్రసంగి అని పెట్టారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. ప్రసంగి చెప్తాడు ఏమనంటే, దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి యందు ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన మాటలు కొంచెం లిమిట్గా ఉండాలి, కొద్దిగా ఉండాలి. విస్తారమైన మాటలు పనికిరావు. నాలుకను అదుపులు పెట్టండి. పెడతారా? దేవుని స్తోత్రం చేయండి. పెడతామనే వాళ్ళు హల్లెలూయా. మీకు నాలుకలు ఉన్నాయిగా, కొంచెం అదుపులు పెట్టుకోండి. మీరు మంచోళ్ళు అయితే అవ్వచ్చులే, మీ నాలుకలు మంచివి కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి లోకంలో భూమి మీద దేన్నైనా అదుపు చేయవచ్చు. ఇప్పుడు గుర్రాలు ఉన్నాయి. గుర్రం మీద స్వారీ ఎప్పుడైనా చేశారా మీరు? చేశారా? చేశారా? స్వారీ చేస్తున్న వాళ్ళు చూశారా? చెప్పండి, చూశారండి? చూశారా? వాళ్ళు స్వారీ చేస్తుంటారుగా. ఆ గుర్రం మన ఇష్టం వచ్చిన రూట్లో దారిలో వెళ్ళాలంటే స్వారీ చేసేవాడు ఏం చేస్తుంటాడు? ఏం చేస్తుంటాడు చెప్పండి? ఊరికే కూర్చుంటే వెళ్ళిపోద్ది అది? కూర్చుంటే వెళ్ళిపోద్దా? మన ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపోద్దా? ఆ గుర్రం మీద కూర్చున్నాం అనుకో, మన ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపోద్దా చెప్పండి? వెళ్ళిపోద్దా? వెళ్ళిపోద్దా చెప్పండి? వెళ్ళిపోద్ది అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. తెలీదా? దానికి కళ్ళెం ఉంటుంది. ఆ చెప్పరే దగ్గర నుంచి మేళను కూర్చుంటారు. దానికి కళ్ళెం ఉంటుంది. ఆ కళ్ళెంతో గుర్రాన్ని ఎక్కినప్పుడు మనం ఎటు పోవాలో అటు ఆ కళ్ళు ఆధారంగా చేసుకొని మనం దాన్ని పోనిస్తే అది మన ఇష్టం వచ్చిన చోటుకు పోతుంది. పిల్లారా, దేవునికి స్తోత్రం. కాబట్టి గుర్రాన్ని మనము దాన్ని మన ఆధీనంలో తెచ్చుకోవచ్చు. తర్వాత ఓడ ఉంటుంది, పెద్ద ఓడ. ఓడ చూసారా? ఓడను చూసారా ఎప్పుడన్నా? ఏమ్మా ఓడని ఓడండి చూసి ఎక్కడ చూశారు? ఓడ ఓడండు చాలా పెద్దగా ఉంది ఆ ఓడ. ఓడ పలానా చోటుకి తీసుకెళ్ళాలంటే దానికి ఏం కావాలి? పలానా చోటుకు వెళ్ళాలి, పలానా ఊరు వెళ్ళాలి, పలానా దేశం వెళ్ళాలి, పలానా ప్రాంతం వెళ్ళాలంటే ఓడకు ఆధారం ఏంటి చెప్పండి? చెప్పండి, ఆధారం ఏందండి? మీకు తెలుసు, చెప్పట్లా. ఏంటి ఆధారం చెప్పండి? ఏంటి సుఖాన్ని అటు చెప్పట్లా ఎవరో, అటేదో మాట్లాడుకుంటున్నారు, అటు చెప్పట్లా. సుక్కాని ఎంత పెద్ద ఓడైనా సరే చిన్న చుక్కాని వల్ల మనము ఎటు కావలిస్తే అటు మనం ఓడను తిప్పుకొనవచ్చు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఓడ యొక్క చిన్న భాగమైన సుక్కానితో మనం కావలసిన దిక్కునకు పోవచ్చు. అట్లాగే గుర్రాన్ని కళ్ళెం ద్వారా మనం ఇష్టం వచ్చిన రూటుకు మనం దారికి మనం మళ్ళించవచ్చు. కానీ ఇంకా ఏంటి, ఇంకా సృష్టిలో ఏమున్నాయి? మృగాలు కావచ్చు. మృగాల్ని మనిషి ఆధీనంలో ఉంచుకుంటున్నాడు కదా ఇప్పుడు. సింహాలు కానీ పులులు కానీ అని మృగాల్ని ఆధీనంలో ఉంచుకుంటున్నాడు. మీ సర్కస్ చూడలేదా? సర్కస్ చూసారా? అక్కడ పులులు నాడుతూ ఉంటాడు. ఎందుకని? మనిషి ఆధీనంలో పెట్టుకుంటాడు ఈ యొక్క పులులను కూడా. మృగాలనేంటి, పక్షులనేంటి, జలచరములు. జలచరములు అంటే జలం అంటే ఏంటి చెప్పండి? నీరు. చరములంటే నీటిలో తిరిగాయి. ఏంటయ్యి? చేపలు. చేపలు కూడా తన ఆధీనంలో ఉంచుకుంటారు మనిషి. కానీ నాలుకను మాత్రం స్వాధీనం చేసుకోలేడండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత ఘోరమైందో నాలుక చూడండి ప్రియులారా. మృగ, పక్షి, సర్ప, జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాగలుగును. సాధు ఆయను కానీ ఏ నరుడను నాలుకను సాధు చేయలేడు. అది మరణకరమైన విషముతో విషముతో నిండి ఉన్నది. అది నిర్గళమైన దుష్టత్వమే.
చూశారండి, నాలుగు ఎంత భయంకరంగా పోల్చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, నాలుకని మనం జాగ్రత్తగా మనం అదుపు చేసుకుంటే ప్రియులారా, మన దేవుడు మనకి ఎంతో శరీరానికి ఎటువంటి కష్టం లేకుండా దేవుని రాజ్యంలో మనకి వెళ్ళడానికి అవకాశం దేవుడు అనుగ్రహిస్తాడు ప్రియులారా. మరి నాలుకని మన కంట్రోల్లో చేసుకోవాలంటే మన వల్ల కాదు. ఏం చేయాలి? ఏం చేయాలి? మన వల్ల కాదు. ఏం చేయాలి? చేయగలవా? నాలుకను కంట్రోల్ చేసుకోగలరా? నాలుకను అదుపులో చేసుకోగలరా? చెప్పండి ఒకసారి. చేసుకుంటాం అన్న వాళ్ళు చేతుల పైకి ఎత్తండి. ఇంకా కొన్ని కొన్ని చేతులు లేగలా. మీ నాలుకని ఇళ్ళ దగ్గర చూడాలి. మీ నాలుకని ఇళ్ళ దగ్గర చూడాలి. ఎంత ముచ్చటగుంటుందో. మీ స్వాధీనంలో ఉందా? చేసుకుంటారు చెప్పండి. ఇప్పుడు మీ స్వాధీనంలో ఉందా మీ నాలుక? ఇప్పుడు చర్చిలో ఉందిలే, బయటికి వెళ్ళాక బయటికి వెళ్ళాక చెప్పండి. చెప్పరా? నాలుగు మీ మీ ఆధీనంలో చేర్చుకుంటారా? మీ ఆధీనంలో ఉంచుకుంటారా? చెప్పండి ఒకసారి. ఉంచుకుంటారా వాళ్ళు చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఉంచుకోవడం చేత కాకపోతే, నాలుకను మీ ఆధీనంలో ఉంచుకోవడం చేత కాకపోతే ఏం చేయాలి? దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి ప్రార్థించండి. అదే కీర్తనకారుడు నూట నలభై ఒకటి మూడులో చెప్తారు, యెహోవా నా నోటికి కావలి ఉండము, నా పెదవుల ద్వారములకు కాపు పెట్టము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నాలుకను మనం భద్రపరుచుకుంటే అనేక సమస్యల నుంచి మనం విమోచించబడతాం. అనేక సమస్యలు మనకు ఎదురు కావు.
నాలుక వలన ఎంతోమంది దేవునికి విరుద్ధులైన వారు, విరోధమైన వారు ఎంతోమంది ఉన్నారు. నాలుక వలన దేవునికి దూరమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనకు దేవుడు ఇన్ని అవయవాలు ఇచ్చారు. చేతులు, కాళ్ళు, మొత్తం అవయవాలన్నీ ఇచ్చారు మనకి. మనకి ఏ అవయవము ఏం చేయాలో, ఏ విధంగా చేసుకోవాలో దాని ప్రకారంగా మనకు ఉపయోగపడేటట్లుగా దేవుడు మనకు ఇచ్చారు. అన్నిటికంటే చిన్నది నాలుక. నాలుకని జాగ్రత్తగా ఉంచుకుంటే, జాగ్రత్త పరుచుకుంటే అవయవాలన్నీ కూడా సుఖపడతాయి, కష్టాల నుంచి విముక్తి చెందుతాం. నోటి మాటల వల్ల ఎంతోమంది విరోధులు అవుతారు మనకి. మరి సమాధానంగా ఉండటానికి, మంచి జీవితాలు రావటానికి, మంచిగా ఉండటానికి మన నాలుకే కారణం ప్రియులారా. నాలుక వలన మనకు ఎన్నో నష్టాలు ఉన్నాయి. నాలుకను మన ఆధీనంలో పెట్టుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఆ లాభాల్ని మనం కొనుక్కోకల్లా, డబ్బులు ఇవ్వకల్లా, దానికి వెల చెల్లించకల్లా, ఏది చేయకల్లా మన నాలుకను భద్రపరచుకోండి చాలు, అంతే దేవునికి. అప్పుడు దేవునికి ఇష్టడై ఉంటావు, దేవునికి ఇష్టడై జీవిస్తావు, దేవునికి ఇష్టడై మెలుగుతావు, దేవునికి ఇష్టడుగా ఉంటావు. అప్పుడు నీ దగ్గరగా యేసయ్య వస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? నాలుక వలన అంత దుర్గుణాలు ఉన్నాయని, నాలుకను అదుపులో పెట్టుకుంటే అంత సద్గుణాలు ఉన్నాయని దేవుడు బైబిల్లో చెప్పబడింది. యాకోబు భక్తుడు నాలుక గురించి బ్రహ్మాండంగా చెప్తాడు, బాగా అనుభవం యాకోబు భక్తుడు. యాకోబు భక్తుడు నాలుక గురించి ఎంతో వివరంగా, పాపం ఆయనకి ఎన్ని ఆటంకాలు ఎదురైనాయో ఆయన జీవించేటప్పుడు, ఈ నాలుకలతో, ఎదుటి వాళ్ళ నాలుకలతో ఎంత బాధపడ్డాడో. ఆ నాలుకలతో ఇంటి వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నాలుకలతో చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం ప్రియులారా. ఆ ఇబ్బందుల నుంచి విమోచించబడాలంటే మన నాలుకను మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి.
మన నాలుకను జాగ్రత్తగా ఉంచుకుంటే ప్రియులారా, మనము మరి ఎంతో గొప్పగా దేవుని యందు ఆయన యందు ఉండి మనం దేవుణ్ణి సంతోషపెట్టిన వాళ్ళు అవుతాం. మనం సంతోషంగా ఉంటాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ నోటమ్మడి ఎప్పుడు కూడా దేవుని మాటలే రావాలి. నాలుకతో ఎప్పుడు కూడా దేవుని మాటలే ఉచ్చరించాలి. దేవుని మాటలు లేకుండా ఇంకా దేవునికి విరుద్ధమైన మాటలు ఉచ్చరించామనుకో, పలికేమనుకో, అది నీకే నష్టం, ఇంకా ఎవరికీ కాదు ప్రియులారా. మనం చేసుకున్నది మనకే నష్టం. నాలుక ద్వారా మనం మనం చేసుకున్న క్రియ, మనం మాట్లాడిన మాటతో మనకే నష్టం. ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలి? నాలుకను అదుపులో పెట్టుకొని సమాధానం సమాధానంగా ఉండాలి. సమాధానం ఎట్లా చెప్పాలి? సమాధానకరంగా ఉండాలి ప్రియులారా. మాట వలన అనేక మంది మిత్రులు అవుతారు మనకి. మాట వలన అనేక మంది శత్రులు కూడా అవుతారు పిల్లారా. ఎందుకంటే మాట మంచిగా ఉంటే, మంట మాట సమాధానకరంగా ఉంటే అనేక మంది మిత్రులుగా మార్చబడతారు పిల్లారా. మాట సరిగా ఉంటే, మాట సమాధానకరంగా ఉంటే ఎంతోమంది ఎంతోమంది దేవుని యందు జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. దేవుడు మన ఆకాశంలో ఉన్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మన మాటను చూస్తాడు, మన పలికే పలుకును చూస్తారు, మనం జీవించే జీవితాన్ని చూస్తారు. మనం ఎక్కడికి వెళ్తున్నామో, మనం ఏ ఊరు వెళ్తున్నామో, ఏ విధంగా జీవిస్తున్నామో, ఎక్కడ ఉంటున్నామో అన్నీ కూడా దేవునికి తెలుసు ప్రియులారా. మరి అటువంటిది మనం క్షేమకరమైన జీవితం ఉండాలంటే మన నాలుకని జాగ్రత్త పరచుకోవాలి ప్రియులారా. నాలుక వల్ల నాలుక వల్ల ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇష్టం వచ్చినట్లుగా మనం వాగితే అనేకమైన కష్టాలను మనమే తెచ్చుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నా సమాధానకరమైన మాటలే ఇతరులతో మాట్లాడాలి ప్రియులారా. సమాధానంగా ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి. మన వల్ల కాదనుకోండి, దేవుణ్ణి అడగండి. ఎప్పుడైతే ప్రభువా నా నాలుకను సరిచేయ ప్రభువా, నేను శక్తిహీనుడను, నేను బలహీనుడను, నా నాలుక నా కంట్రోల్లో లేదు ప్రభువా, నా ఆది నాలుక నా ఆధీనం లేదు ప్రభువా అని దేవుణ్ణి ప్రార్థించండి ప్రియులారా. ఎప్పుడైతే మనం ఆ విధంగా ప్రార్థిస్తామో, ఎప్పుడైతే ఆ విధంగా మనం ప్రార్థన చేస్తామో, దేవుడు ఏదో ఒక రోజున నీకు సమాధానకరమైన జీవితం ఇచ్చి నీ నాలుక కంట్రోల్ అయిపోయింది ప్రియులారా. దేవునికి స్తోత్రం.
వందనమయ్యవ యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. అబ్రహాముని పిలిచారు, నలేనో ఇచ్చారు. నమో వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు మీ పాదాలు కొందరములు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరములు, పరిశుద్ధుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. పరమోజుడా మీ కొందరు, పరమోజుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. అయ్యా తండ్రి యేసయ్య, మీరు తోడుగా ఉండి ప్రభు, మేము మాట్లాడాల్సిన విధానాన్ని మా అందరికీ నేర్పండి. సమస్తాన్ని మీ చిత్తానుసారం నడిపించుకోమని నీకు ప్రార్థన ఎంతయు నజనేస్ ప్రభు దివ్యనామమున బతిలాడుకుని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ నామమున మీ అందరికీ దేవుడి తోడై నీడగా ఉండి కాచి కాపాడి రక్షించనుగాక. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the.